అబ్బా, షార్ట్ ఫిల్మ్కి వచ్చిన మీ అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే వర్షం పడినా సరే జనాలు కొంచెం లేట్ అయినా సీనుని ఆశీర్వదించడానికి వచ్చినందుకు అందరికీ చాలా చాలా thanks. Basically నేను ఒకటి నమ్ముతా, నోరు మంచిదైతే ఊరు మంచిది అని సామెత ఒకటి ఉంది. ఈ రోజు పెద్ద పెద్ద ఫిలిమ్స్ కి టాక్ బాగోకపోతే రావట్లేదు. అటువంటిది ఒక షార్ట్ ఫిలిం కోసం ఇక్కడికి వచ్చారంటే అది కేవలం సినిమా కోసం కాదు, సీను చూపించిన ప్రేమ అభిమానం మీద. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు సీను ఒక అజాత శత్రువు, తనకి ఎవరు శత్రువులు ఉండరు, అందరితోని కలిసిపోయే మనస్తత్వం. ఆ క్వాలిటీ నేను తన నుండి నేర్చుకున్నాను. అండ్ మోర్ ఓవర్ పేరులో స్పైసీ అని పెట్టుకున్నాడు, కానీ ఈ రోజు ఎమోషన్స్ తో ఇంతలా హార్ట్ టచ్ చేస్తాడు మాత్రం నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే సీనుని యాక్టర్ గా నేను కంటే ఒక మనిషిగానే నాకు ఎక్కువ బాగా తెలుసు. కానీ ఈ రోజు ఫిక్స్ అయిపోయే మైండ్ లో చాలా అతి కొద్ది మంది ఎమోషన్స్ బాగా పండించగలరు. అంటే నేను kakinada లో చూసిన వాళ్ళు అందులో one of the best person ఈ రోజు సీను. అండ్ మోర్ ఓవర్ అసలు వన్ మ్యాన్ షో చేశాడు. అంటే ఒక నేను ఒక థియేటర్ ఆర్టిస్ట్, నేనే చేయగలనా లేదని డౌట్ కలిగించాడు నాకు, అంత బాగా చేశాడు. And more over I wish ఆ సినిమాటోగ్రాఫర్ ఎవరో కానీ పర్ఫెక్ట్. నేను షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్ కాదు, అది నిజంగా సినిమా అనే ఫీలింగ్ తీసుకొచ్చాడు. ఇంకా Where drama starts logic ends అని ఒక సామెత ఒకటి ఉంటుంది ఇంగ్లీష్ లో. ఇక్కడ ఆ డ్రామా మాత్రం బాగా బిల్డ్ అయింది అండ్ అందరూ బాగా చేశారు, వెరీ న్యాచురల్ గా చేశారు. And once again I thank Seenu and audience. మీరు లేకపోతే సినిమాలు అనేవి లేవు. And thanks for coming and thanks for watching. Thanks a lot.
అన్న, నేను చూసి మాట్లాడతాను. నిజంగా మెస్మరైజ్ అయిపోయాను నీ యాక్టింగ్ కి. మీ వన్ మ్యాన్ షో మన లాస్ట్ టైం మిస్ అయింది. ఈసారి నేను వెబ్ సిరీస్ చేస్తున్నా హాట్ స్టార్ కి. మీకు మంచి క్యారెక్టర్ కన్ఫర్మ్ ఉంటది. మీరు ఇలానే పర్ఫామ్ చేసి ఇంకా ఆడియన్స్ ఇలానే మెప్పిస్తారు. నేను
Thank you.
చాలా బాగా చేశారు అన్న, చాలా బాగా చేశారు. చాలా బాగా చేశారు.
SPICY MEDIA కానీ స్వీటు, SPICY అంటే కారం, ఈయనైతే స్వీట్గా ఉంటాడు, అందరితో కలిసిమెలిసిపోయే మెంటాలిటీ. ఇది చూసిన చెప్పు నాకు సినిమా అనిపించలేదు, జరుగుతున్న స్టోరీ నిజంగా అనిపించింది. ఈయన ఇది సేట్ క్యారెక్టర్ మాత్రం సూపర్గా నప్పాడు, అందులో డౌట్ లేదు. నెక్స్ట్ ప్రతి ఒక్కరు బాగా చేశారండి, ఎవరు ఆర్టిస్ట్గా కాకుండా జీవించారు పాత్రలు. నేను శ్రీను కూడా చాలా బాగా చేశాడు, శ్రీని కనుక శ్రీను బాగా చేస్తాడు, ఎలా మిగతా వాళ్ళు కూడా బాగా చేశారు సూపర్గా.
Thank you sir.
ఎలా ఉన్నారు? చల్లటి సాయంకాలం కమ్మని సినిమా చూపించాడు శ్రీనివాస్, బాగుంది కదా? అందరూ కూడా బాగా నటించారు. అమ్మ క్యారెక్టర్ కూడా చాలా బాగా నటించారు ఆవిడ. అందరూ కూడా బాగా చేశారు. ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడం అనేది చాలా మంచి సబ్జెక్టు. మన అందరికీ కూడా జీవితంలో జరిగేటువంటి సన్నివేశాలు జరగబోవచ్చు కూడాను. అందుకని మీరందరూ వచ్చి అభిమానించినందుకు శ్రీను మీ అందరికీ నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మిత్రులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ అభివందనాలు. అంటే బేసికల్గా నేను జర్నలిస్ట్ని. ఈనాడులో ఒక ఇరవై సంవత్సరాలు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక పదేళ్ళు ఇలా చేశాను. అంటే సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత నాకు జీరో నాలెడ్జ్ అనమాట. ఏం చేయాలనుకున్నప్పుడు నాకు జర్నలిజంలో శిష్యులు ఉన్నారు, నేను అందరికీ గురువుని. కానీ డిజిటల్ మీడియాకి వచ్చేసరికి నాకు గురువు. ఈరోజు ఈ డిజిటల్ మీడియాలో నేను కూడా ఒక ఉన్నాను అంటే దానికి ఆది మూలం అంతం మనవాడే. ఆ కృతజ్ఞత ఎప్పుడు ఉంది. ఈ రోజున ఈ స్థాయిలో ఒక ప్రీమియర్ షో వేసి, నేను ఇవన్నీ హైదరాబాద్లో చూశాను ఈ ప్రీమియర్ షోస్ అయ్యాను. kakinada లో కూడా మనవాడు ఈ స్థాయిలో ముందుకెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. మనవాడు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి మంచి ఆ సినిమాల స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని కోరు చెప్తున్నాను. Thank you.
Thank you sir.
ఈ షార్ట్ ఫిల్మ్ చూస్తానికి వచ్చిన మీ అందరికీ అభినందనలు. నిజంగా ఈరోజు ఏ సబ్జెక్ట్ చూసినా లవ్వులు లేకపోతే గడ్డాలు పెంచుకొని చంపుకొని నరుక్కోటాలు, మందులు గిందులు ఇవి. ఎంత మంచి సబ్జెక్ట్ తీసుకున్నాడు మన శ్రీనివాసు మైను. చాలా తల్లి సెంటిమెంట్ లవ్ ఉంది, దానిలో కూడా తల్లిని పెట్టి తల్లి సెంటిమెంట్ చూపించుకుంటూ చాలా బాగా వచ్చింది, చాలా బాగా చేశారు కూడా అందరూ. ఇలాంటి ఇలాంటి షార్ట్ మూవీ తీయండి, ఇంకా ఇంకా చాలా మంచి పేరు వస్తుంది నిజం మన kakinada కి. చాలా చాలా బాగుంది, అందరూ చాలా బాగా చేశారు అయ్యా, చాలా చాలా బాగా చేశారు అయ్యా. చెప్తున్నా ఇలాంటి సబ్జెక్ట్ నా దగ్గర పరసువేది అనే సబ్జెక్ట్ ఒకటి ఉంది, అది అత్తాకోళ్ళ మధ్య ఉండే ఇదనమాట. అది కూడా నేను ఎవరైనా షార్ట్ ఫిల్మ్ తీస్తానంటే ఇస్తాను నేను ఆ సబ్జెక్టు. టూ ప్లస్ టూ ఎంత ఇది ఉంటుందంటే అంత గొప్ప మెసేజ్ ఉంటుంది దానిలో. అది చాలా చాలా thanks అయ్యా, చాలా very good, thank you.
Thank you sir, thank you, thank you గురుగారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం amar సినిమా చూసాం. amar టైటిల్లోనే అమ్మ ఉంది. ఇది ముందుగా రాజమండ్రిలో ప్రీమియర్ షో వేశారు. అదేంటో ఎక్కడ ప్రీమియర్ షో వేసినా దీనికి వర్షం నేనున్నానంటూ తోడొస్తుంది. ఓకే, ముఖ్యంగా ఇక ఈ సినిమాలో మన amar గారు అంటే Spicy సీన్ గారు అమ్మ సెంటిమెంట్తో కట్టుబడేశారు. ఆంధ్ర ప్రేక్షకులు ఎక్కడైనా సరే అమ్మ చెల్లి సినిమాలు ఉంటే ఇంకా సినిమా సూపర్ హిట్. ఆఖరికి రాజమౌళి కూడా దీన్ని ఆధారంగా చేసుకుని ఛత్రపత మొదలెట్టిందే. టెక్నిక్ పట్టుకున్నావు, కంగ్రాట్స్.
Thank you sir.
ముందుగా మైని గారు కష్టపడి సినిమా బయట తెచ్చారు. ముందు ముందు మరిన్ని సినిమాలు బయట తేవాలని కోరుకుంటున్నాను. మా సిద్ధి గారు కనిపించింది పది సెకండ్లే, కానీ పాపం ఈ కష్టం చాలా కష్టం. ఆఖరికి థియేటర్ ఇవ్వడం ఏంటి, మనకు వాటర్ బాటిల్ తేవడం ఏంటి, ఇక్కడ స్క్రీన్ పెట్టి వేయడం ఏంటి, మా కోసమైనా కొంచెం డైరెక్టర్ గారు ఈ క్యారెక్టర్ పెంచుంటే బాగుండు. పెంచకపోయినా కానీ పండించాడు. ఒక విషయం చెప్తాను. ఇంతకుముందు మన ఆంధ్రాలో బళ్ళారి రాఘవ అని చాలా పెద్ద ఆర్టిస్ట్ ఉండేవాడు, ఇండియాలో నెంబర్ వన్ యాక్టర్. ఈయన ఎలాగైనా అవమానించాలని ఒకసారి బ్రిటిష్ వాళ్ళు అమెరికా తీసుకెళ్లారు, మీతో నాటకం ఆడించాలని మెయిన్ క్యారెక్టర్ మీదే వెయ్యండి అని చెప్పి. అక్కడికి వెళ్ళాక ఆయనకి మెయిన్ క్యారెక్టర్ కాదు కదా, రెండు గంటల షో ఐదు సెకండ్లు ఇచ్చారు. ఐదు సెకండ్లు ఒకటే డైలాగు, నీకు తప్పలేదు ఇక్కడ ఈ డైలాగ్ ఇచ్చాం, నువ్వు ఏంటో ప్రూవ్ చేసుకో అన్నారు. ఆ ఇచ్చిన డైలాగు చీజ్ ఫైర్. ఏది ఇక్కడికి అమెరికా తీసుకొచ్చి నన్ను అవమానిస్తారా అని ఆ ఒక్క డైలాగు చెప్తే థియేటర్లో ఉన్న ఐదు వేల మంది లేచి చప్పట్లు కొట్టారట. అది ఆర్టిస్ట్ ప్రతిభ.
అది డైలాగు. ఆయన ఏ లెవెల్లో చేశాడు అనుకోండి. అలాగా నటుడికి పది సెకండ్లు ఇచ్చినా పండించవచ్చు. అయితే గీత జాగ్రత్త బాయి, నీది పైసలు ఇస్తే నాది పైకి ఇస్తా.
నీది రింగ్ ఇస్తే నేను డబ్బులు ఇస్తా.
Congrats, thank you all.
Thank you sir, thank you, thank you.
Cine పరిశ్రమ అంటే చాలా పెద్దది. అది అందులో ఒక ప్రయత్నం చేయటం చాలా అదృష్టం ఉంటేనే కానీ అందులో ప్రయత్నం చేయలేము. ఏది నిరుత్సాహపడిపోకుండా ప్రతిదీ కూడా మనం ఒక ఆదర్శంగా తీసుకుని సీన్ లాంటి ఎంతో మందిని ఎంకరేజ్ చేసిన వాళ్ళే చిన్నవాళ్లే ఫస్ట్ మనం అందరూ కూడా. తర్వాత తర్వాత వీళ్ళందరూ కూడా బాగా పెద్దవాళ్ళు అయిపోయారు. సినీ పరిశ్రమ అంటే ఎక్కడికో ఆకాశానికి అందలేదని చెప్పి చాలా మంది దూరంగా ఉంటారు. మనం ప్రయత్నం ఒక రాయి వేసి ఒక కేజీ కాయగూరలు పట్టుకెళ్లే డైరెక్టర్ కాడి నుంచి ఈ రోజున కోట్లు కోట్లు కూడా సరిపోవు అన్నంత పైకి వెళ్ళారు. అలాగే సీన్ను కూడా మనం ఎలాగ అభిమానించామో ఇంకా ప్రయత్నం చేసి అభిమానించాలని చెప్పి ప్రతి ప్రేక్షకులకి ఇక్కడికి వచ్చిన హృదయపూర్వకంగా అభిమానించే క్యాండిడేట్లకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సీన్ను అభిమానించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. amar అనే సినిమా చూడటం జరిగింది. అంటే నేను చాలా సినిమాలు చూడటం జరిగింది, అలాగే చాలా షార్ట్ ఫిల్మ్స్ చూడటం జరిగింది. ఒక్కొక్క దాంట్లోని అమ్మను గొప్పగా చూపించి ఆ లవర్ని చాలా బ్యాడ్గా చూపిస్తారు. ఒక దాంట్లో లవర్ని గొప్పగా చూపించి అమ్మని బ్యాడ్గా చూపిస్తారు. అలా కాకుండా ఈ డైరెక్టర్ ఏం చేశాడంటే అమ్మని లవర్ని చాలా బ్యాలెన్సింగ్గా, అంటే ఇద్దరికి రెస్పెక్ట్గా, అంటే ఎంత బాగుంది అంటే అమ్మ తగ్గలేదు, ఇటు లవరు తగ్గకుండా ఎంత గొప్పగా తీశారంటే ఆ డైరెక్షన్, అంటే ఆ రైటింగ్ కానీ ఆ తీసే విధానం కానీ చాలా గొప్పగా ఉందండి. అంటే ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు వరకు కూడా విడివిడిగానే చేశారు చాలా డైరెక్టర్లు. కానీ ఈ డైరెక్టర్ గారు ఇద్దరిని కూడా, అంటే అమ్మ ఆ, కడుపు చూస్తుంది అంటారు, కానీ లవరు ఈయన మనసును చూసింది, ఈయన మనసును గెలుచుకుంది. ఎలా అంటే ఆ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకుని తను చెప్పకపోయినా ఆ ప్రాబ్లం దగ్గరికి వెళ్ళి ఆ తనని ఆ ప్రాబ్లం క్లియర్ చేసింది. చూసారా, ఈ పాయింట్ చాలా డైరెక్టర్లు కానీ చాలా సినిమాలు చూడటం జరిగింది, ఎందులోని ఈ పాయింట్ చెప్పలేదు. మా డైరెక్టర్ గారు చాలా గొప్పగా తీశారని నేను అనుకుంటున్నాను. భలే ఉంది సార్, భలే ఉంది సార్, సూపర్ గా ఉంది.
చెప్పాలి రవి పంపన గురించి. మనోడు కూడా మంచి డైరెక్టర్. అది ఆ పోస్టర్స్ ఇవన్నీ ఎదర పోస్టర్స్ అన్ని కూడా డిజైన్ చేసింది మనోడే.
అది పోస్టర్స్ నేను బాగా చేసావు యాక్టింగ్, నైస్. మా మా మైనిగడు కుమ్మేడు మాస్ మాస్ వదిలేసేయండి మైనే, ఎమోషనల్గా వచ్చావా? మాస్ వదిలేసి బాగుంది, బాగా చేసావు.
ఫ్రేమింగ్స్ కొంచెం మళ్ళీ చూసుకో, కొద్దిగా లాగి తగ్గించు. నెగిటివ్స్ చెప్తున్నాను ఎందుకంటే మన వాళ్ళు అన్నారు కాబట్టి నీకు నెగిటివ్స్ చెప్తున్నా.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
ఓకే, పాజిటివ్స్ అందరూ చెప్తారు, నెగిటివ్స్ నీకు మన వాళ్ళు కాబట్టే నీకు నెగిటివ్స్ చెప్తున్నాను. ఓకేనా? బాగా చెయ్యి, బాగుంది, మంచిగా ఇలాగే నువ్వు చేసి రిలీజ్ చేస్తా ఉంటే హ్యాపీగా ఉంటాం. ఓకే, ప్రతి సబ్జెక్టు నువ్వు చేసి రిలీజ్ చెయ్యి, హ్యాపీ.
ఇక్కడ నుంచి లైన్గా వస్తాయి.
ఇక్కడ నుంచి లైన్ గా వస్తే రావాలి, అదే కోరుకుంటున్నా. బ్రో బాగా చేసావు బ్రో, సూపర్, నైస్ నైస్, బాగుంది. అందరూ బాగా యాక్టింగ్ కూడా బాగా చేశారు అందరూ.
మరి నీ డైరెక్షన్ లో ఆర్టిస్టుల క్యారెక్టర్లు ఉన్నాయా లేవా?
సబ్జెక్ట్ ఉన్నాయి, ముందు నేను డైరెక్షన్ చేయాలి కదా, ఉన్నాయి ఉన్నాయి, నేను డైరెక్షన్ చేయాలి కదా.
చేస్తాను చేస్తాను.
Bye, nice.
Thank you thank you. అందరికీ నమస్కారం అండి. గత కొన్ని రోజుల క్రితం రాజమండ్రిలో ప్రీమియర్ షో వేయడం జరిగింది amar. అక్కడ కూడా హ్యూజ్ రెస్పాన్స్ అనేది వచ్చింది. సో నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక ప్రీమియర్ షో వేయడం వల్ల ఒక సినిమా టాక్ బయటకు వెళ్ళిపోద్ది, అది ఇంకా జనాదరణ పొందలేదంటే కనుక ఇంకా ఆ టాక్తోనే ఇంకా రాదు. అలాగే ఈ సినిమాల వరకే కాకుండా ఈ షార్ట్ ఫిల్మ్స్లో కూడా అంతే. ఇప్పుడు ప్రీమియర్ షో వేసి ఇక్కడ వంద రెండు వందల మంది, రాజమండ్రిలో వంద రెండు వందల మంది చూస్తారు అనుకోండి, తర్వాత మనకి వ్యూవర్షిప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో వాటన్నిటికీ తెగించి కూడా మేము ఈరోజు amar సినిమా వేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక అమ్మ ప్రేమ అనమాట. ఒక అమ్మ ప్రేమను మనం చాటి చెప్పాలి. మనం ఈ సినిమా చేసింది ఒక వ్యూవర్షిప్ కోసం, దానికోసం దీనికోసం కాదు, కానీ ఒక తల్లి ప్రేమ ఎలా ఉంటుంది అన్నది అందరికీ తెలుసు. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. సో మీ అందరికి కూడా మీ అమ్మ అంటే కూడా చాలా ఇష్టం. ఎందుకంటే ఎప్పుడు ఒక తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే, మన ఫ్రెండ్ని మనం కొట్టామనుకోండి తిరిగి మనల్ని కొడతాడు, మన ఫ్రెండ్ మనం తిట్టామనుకోండి వాడు తిరిగి మళ్ళీ కొడతాడు. మీరు కొట్టినా తిట్టినా ఏం చేసినా తిరిగి మళ్ళీ ప్రేమనే ఇచ్చేది అమ్మ మాత్రమే. సో వెలకెట్టలేని ప్రేమ అనమాట. మా అమ్మ కూడా అలాగే, నేను ఎల్లకెళ్ళకి ఇంటికి వెళ్తుంటే ఒక పది సార్లు పెడతా ఉంటుంది, ఏదో ఒకటి తెచ్చి పెడుతుంటుంది. వద్దమ్మా అని పదోసారి కసురుకుంటాను, మళ్ళీ పదకొండోసారి తెచ్చి పెడుతుంది. అదే అమ్మ ప్రేమ అంటే. సో మనం కత్తి దూసినా సరే కనికరించేది అమ్మ ప్రేమ. సో అలాంటి ప్రేమని ప్రపంచానికి చాటి చెప్పాలని మా వాడు రాసుకున్న కథ. వీడే డైరెక్టర్. ఈ ఈ సినిమాకి మన వాళ్ళందరూ వన్ మ్యాన్ షో చేసావు అని అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది, కానీ యాక్చువల్గా చేసింది వీడు. ఎందుకంటే కథ రాసుకోవడం, డైరెక్షను, డిఓపి, ఎడిటింగ్ ఎంత కష్టపడ్డాడంటే, ఇప్పుడు మనం చూసిన సినిమా ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా సరే ఒక నెల రోజులుగా రాత్రి పగలు నిద్ర లేకుండా కష్టపడిన వ్యక్తి మైను. సో ఆ క్రెడిట్ అంతా డైరెక్టర్కి ఇస్తాను నేను. Thank you రా.
Thank you so much. ఒక ఫ్రెండ్ కాబట్టి నన్ను ఏదో కామెడీ వేషాలు వేసుకుని నన్ను తీసుకొచ్చి ఒక హీరోని చేశాడు. ఎందుకు చేశాడు, ఎలా చేశాడు అన్నది ఏమో నాకు తెలియదు కానీ సో అది చెప్పాలంటే చాలా టైం పడుతుంది. నన్ను మోసం చేసి ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, రా హీరో అంటే నేను రానని చెప్పి నైట్ నైట్ పదకొండు గంటలకు ఫోన్ చేసి రారా చాలా ఇంపార్టెంట్ రోల్ సినిమాలో, అదే మెయిన్, నువ్వు మాత్రమే చేయగలవు, నా కాంటాక్ట్లో ఉన్నది అని చెప్పి నన్ను మోసం చేసి రాజమండ్రి తీసుకెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత లాక్ చేసాడు, ఇంక చేయలేం, ఏదో అలా చేసాం. ఎలా నచ్చిందన్నది మీరు కూడా రేపొద్దున యూట్యూబ్ ఛానల్లో చూసి ఆదరిస్తారని కోరుకున్నాం. బ్రదర్ బాక్స్ ఆఫీస్ అధినేత ఎవరైతే ఉన్నారో మన అర్జున్ అన్న, అర్జున్ అన్న కూడా చాలా thanks, ఆయన ప్రొడ్యూస్ చేశారు. సో ఎన్ని రోజులు మేము ల్యాక్ చేసిన షూట్లు అది కూడా మాకు అన్ని సమకూర్చిన వ్యక్తి అర్జున్ అన్న, అర్జున్ అన్నకు కూడా చాలా చాలా thanks. అలాగే ఈ అమర్లో నాకు కో ఆర్టిస్ట్గా చేసిన అనుష గురించి చెప్పాలి. లక్కవరం నుంచి వచ్చింది అమ్మాయి, చాలా మంచి పర్ఫార్మరు, చాలా బాగా చేస్తుంది. ఇందులో చూసారు కదా, ఆ స్కోప్ లేనప్పటికీ కూడా ఆ స్కోప్ని తీసుకొని అమ్మాయి పర్ఫామ్ చేసింది. ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు ఇస్తే ఇంకా చెలరేగిపోద్ది అమ్మాయి. అలాగే అక్క క్యారెక్టర్ చేసిన భానుకి, అమ్మ క్యారెక్టర్ చేసిన లక్ష్మి గారికి, అలాగే మా సేటు, మా సేటు దాంతోనే ఒక అలా కొసమెరుపులో ఒకసారి మెరిసాడు. కానీ ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేయడంలో ఈయనదే ముఖ్యమైన పాత్ర అనమాట. సో thank you అన్న, thank you so much. ఈ ఈ వ్యక్తి అనేది లేకపోతే ప్రీమియర్ షో వేసేవాళ్ళం కాదేమో, ఎందుకంటే ప్రీమియర్ షో వెయ్యాలి వెయ్యాలి వెయ్యాలని పట్టుబట్టింది ఈ వ్యక్తే. Thank you, thank you Siddhu అన్న. అలాగే ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి. ఇవాళ ప్రీమియర్ షోలు చాలా ఇబ్బందులు కలిగాయి, సౌండ్ సిస్టమ్ విషయంలో అయితేనేమి, ప్రొజెక్టర్ విషయంలో అయితేనేమి, అవన్నీ అధిగమించి ఏదో చేసాం. ఇంతవరకు కూర్చుని ఇంతమంది చూసారంటే చాలా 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 ప్రేక్షక దేవుళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చాలా ఎక్కువ మాట్లాడడానికి క్షమించండి. మా వాళ్ళు కూడా ఒకసారి <laughs> కొసమెరుపుగా మా వాళ్ళు మా డైరెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడతారు. సో సిద్ధు గారు మాట్లాడతారు.
వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలండి. ఈ ప్రీమియర్ షో ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, రాజమండ్రిలో వేస్తాం, ఇక్కడ వేయాలి వేయాలి, అది కూడా నా కళ్యాణ మండపంలో వేయాలి. ప్రతిసారి అంటే చాలా చెప్పడం జరిగింది, చేయడం జరిగింది, కానీ అలా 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 ఇప్పుడు కుదిరింది. సో ఎప్పటికైనా ఈ రోజున కళ్యాణ మండపంలో షో వేయాలి, ఇదే ఫస్ట్ సార్, ఇదే ఈ కళ్యాణ మండపంలో నా కళ్యాణ మండపంలో ఇదే మొట్టమొదటిసారి అండి, ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు. సో దీంతోనే స్టార్ట్ అయ్యి ముందు ముందు ఇంకా ముందు ముందు వేయాలని కోరుకుంటున్నానండి. అలాగే ఇందులో అవకాశం ఇచ్చిన first of all Mainu is friend, ఎందుకంటే ఇప్పుడు డైరెక్టర్ గారు అయిపోయారు. డైరెక్టర్ గారు నన్ను పిలుస్తుంది ఒక్క చిన్నదానికి పిలిచాడు. సార్ ఇది నాకు వద్దురా, చిన్నదే కదా అని అంటే, లేదు లేదు ఇందులో నువ్వు ఉండాలి, ఇందులో నువ్వు ఉండాలి అని చెప్పేసి నన్ను అందులో తోసాడు. ఆ తోసింది ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. So first of all thanks అన్న మైను అండ్ ఫ్రెండ్. అండ్ ఇకపోతే స్పైసీ జస్ట్ కమెడియన్ కాస్త ఏడిపించేసాడండి. కమెడియన్ అనుకున్నా కానీ ఏడిపించాడు మనడు. అంటే మేము అనుకుంటే నవ్వుతాడు నవ్విస్తాడు ఏదో అనుకున్నాం, కానీ చూసిన తర్వాత కళ్ళ నీళ్ళు తెప్పించాడు. తల్లి ప్రేమకి పూర్తిగా న్యాయం చేస్తాడండి. క్యారెక్టర్ భుజాల మీద మోయడం కాదు, మొత్తం అంతా ఇది మనడు భుజాల మీద తీసుకెళ్ళాడు. So all the best. మరింత మరిన్ని అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను spicy scene. So spicy scene కాస్త హీరో సీన్ అయిపోవాలి. సో ఎప్పటికైనా నేను అలా చూడాలి మళ్ళీ. నా దాంట్లో ప్రీమియర్ నా దాంట్లో వేయాలి.
ప్రొడ్యూసింగ్ చేస్తావా?
ప్రొడ్యూసర్ చూద్దాం సార్, మన ముందు ముందు ఏంటంటే చూద్దాం. So thank you for all, thank you. So thanks.
Captain of the ship, main pillar మా మైను మాట్లాడతాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అండి.
మాట్లాడరా
రండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks అండి. మా సినిమాని చూసి చూడ్డానికి ఇంత దూరం వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ స్పెషల్ thanks చెప్తున్నా. బట్ కొన్ని కారణాల వల్ల కొంచెం లేట్ అయింది, అందరూ ఏమనుకోవద్దు. కాకపోతే యూట్యూబ్లో చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. మొత్తం ఫోర్ కే క్వాలిటీ పిక్చరైజేషన్ అయితే సౌండింగ్ అయితే చాలా బాగుంటుంది. ఏమనుకోవద్దు, అప్పటికప్పుడు వర్షం గిట్ట రావడం వల్ల అనుకోలేదు క్యాన్సిల్ అయిపోద్దని చాలా అనుకున్నాం. కాకపోతే ఇంకా తప్పలేదు, వేయాల్సి వచ్చింది. అప్పటికప్పుడు ఇంకా అరేంజ్ చేసుకునే లోపు సౌండ్ బాక్స్ గిట్ట దొరకడం వల్ల ఏదో వేసాం. ఏమనుకోవద్దు, ఏమైనా మిస్టేక్లు గిట్ట జరిగితే. యూట్యూబ్లో మాత్రం కన్ఫర్మ్గా చూడండి. రేపు పొద్దునే, రేపు ఈవినింగ్ కల్లా రిలీజ్ అయిపోద్ది యూట్యూబ్లో, బ్రదర్ బాక్స్ ఆఫీస్. ఇంకా మా టెక్నీషియన్, మా టీం వాళ్ళందరికీ చాలా చాలా thanks. ముఖ్యంగా మా రై మా రైటర్ మణికంఠ, ఆ అబ్బాయి నా ప్రతి షార్ట్ ఫిల్మ్ రాశాడు. అలాగే ఇకపై రాస్తూనే ఉన్నాడు. ఆల్రెడీ ఇప్పుడు రెండు ప్రాజెక్ట్ రెడీగా ఉన్నాయి. ఆ అబ్బాయి అయితే ఇంకా వర్క్ చేస్తూనే ఉంటాడు. చాలా బాగా రాశాడు డైలాగ్స్. కాకపోతే కొంచెం మీకు అర్థం, ఎవరికి సరిగ్గా అర్థం కాలేదు. అందుకే యూట్యూబ్లో చూడండి, క్లారిటీగా మీకు అర్థమవుతాయి డైలాగ్స్ గిట్ట ఏదైనా సరే. ఏమైనా మిస్టేక్ వస్తే సారీ. మా టెక్నీషియన్ అందరికీ, కొంతమంది రాలేదు మా వాళ్ళు గిట్ట యాక్టర్లు గిట్ట దూరం నుంచి వర్షం రావడం వల్ల. ఓకేనా. అసలు మా అసలైన హెడ్ ఒకళ్ళు ఉన్నారండి, బ్రదర్ బాక్స్ ఆఫీస్ అర్జున్ గారు అని. మొత్తం ఆయన సపోర్ట్ వల్లే మేము ప్రాజెక్ట్ గిట్ట దిగ చేయడం జరిగింది. అతి తక్కువ బడ్జెట్లో గిట్ట సపోర్టింగ్, ఫుల్ సపోర్టింగ్ అయితే ఆయనదే. టైంకి ఫుడ్ గిట్ట ఏదైనా సరే. చెప్తాను చెప్తాను
రా.
ఓకే ఓకే. ఇంకా మా హీరోయిన్ అండి, ఆల్రెడీ నాకు ఫస్ట్ నుంచి ప్రా ఆల్రెడీ నా ఫస్ట్ ప్రాజెక్ట్లో నుంచి కూడా చేసింది అమ్మాయి చాలా వరకు. కాకపోతే బయట రాలేదు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు. ఇది మూడో ప్రాజెక్ట్ అమ్మాయి నాతో చేయడం. ఈ ప్రాజెక్ట్ ఆవిడ ప్రాజెక్ట్ ఆవిడ చూసుకోలేకపోయింది. రెండు సార్లు కూడా క్యాన్సిల్ అయింది, రెండు సార్లు కూడా రాలేకపోయింది అమ్మాయి ప్రాజెక్ట్కి. దీని ముందే రాజమండ్రిలో రిలీజ్ చేశానండి ఆల్రెడీ. అక్కడ చాలా థియేటర్లో మినీ థియేటర్ మాట్లాడి అక్కడ చేసాం. ఇది రెండోసారి ప్రొజెక్టర్ మీద వేయడం మళ్ళీ.
నెక్స్ట్ ఇంకా ఇలాంటి మంచి మంచి సినిమాలు చేస్తాం, ఇంకా బెటర్ క్వాలిటీ ఇస్తాం, మంచిగా చేస్తాం. అందరూ మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఓకే,
హీరో గురించి మాట్లాడుకుంటున్నారు.
మాట్లాడేది కదా అప్పుడు
అది అది రిలీజ్ అవ్వలేదు.
రాజమండ్రి ఎంత పడుకుంటుంది, రాజమండ్రిలో మాట్లాడింది. సర్లే బాధపడుతున్నావు. ముఖ్యంగా మా శ్రీను అండి. కాకపోతే తను చెప్పినట్టు అప్పటికప్పుడు నాకు ఫస్ట్ నా ప్రాజెక్ట్ తిను కాదు హీరో, అసలు వేరే పర్సన్ చేయాలి. కాకపోతే ఏంటంటే అప్పటికప్పుడు ఎవరున్నారు లిస్ట్లో చూస్తే మన సీను కనపడ్డాడు. అప్పటికప్పుడు మోసం చేసి తీసుకొచ్చి సినిమా చేశాను మనోడితో, మోసం చేసి వచ్చి సినిమా తీశాను. బట్ చాలా బాగా న్యాయం చేశారు. అంటే ఆ బ్లాక్ కలరే చాలా సపోర్ట్ చేసింది సినిమాకి. amar అని చాలా మందికి తెలియదు ఏంటంటే amar అని పెట్టాడు సినిమా తీశాడు అనుకుంటున్నారు. కింద ఒక హెడ్ లైన్ కూడా వేసాను, చాలా మందికి ఒక గీత వేసాను లైఫ్లో. అది చాలా మంది తెలియదు. యూట్యూబ్లో మ్యాక్సిమం మెసేజ్ పెడతాను చాలా మందికి, amar అని పెట్టి కింద గీత గీసాం. ఎందుకంటే ఆ గీత మ్యాక్సిమం చాలా వరకు ఏంటంటే ఫ్యామిలీని దాటి వెళ్ళదు ఆ గీత. అది అది ఏంటనేది నేను చాలా వరకు యూట్యూబ్లో చాలా మందికి మెసేజ్ కూడా పెడతాను కొంతమందికి. అమ్మ అందుకని amar అని పెట్టడానికి కారణం చాలా మూడు అక్షరాలు చాలా అర్థం ఉంది. చాలా మందికి అర్థమై ఉండొచ్చు, అర్థం కాకపోయి ఉండొచ్చు. అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే మూర్ఖులు అనుకుంటా అంతే. కానీ సినిమా సినిమా చూడండి, యూట్యూబ్లో మాత్రం కన్ఫర్మ్ చూడండి. ఓకే అండి, అందరికీ thank you అండి మళ్ళీ.
అలాగే ఇదంతా మనకి ఫస్ట్ నుంచి కవర్ చేస్తున్న అశోక్ టీవీ అధినేత అశోక్ గారు కూడా స్పెషల్ thanks. అలాగే రైటర్ గారు నేను మర్చిపోయాను, నేను క్షమించాలి. ఆయన ఆయన అంటూ లేకపోతే అంత అప్లోజ్ వచ్చి ఉండేది కాదేమో ఈ సినిమాకి. రైటర్ గారికి కూడా, ఇంకా ఇందులో యాక్ట్ చేసిన నటీనటులకి, సాంకేతిక నిపుణులకి అందరికి కూడా thank you, thank you, thank you one and all. జై హింద్.